Welcome to P M seven Media. Heroine Anjali craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చేసినవి కొన్ని తెలుగు సినిమాలే అయినప్పటికీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటి మూవీస్తో తన ప్రతిభను చాటింది. అయితే హీరోయిన్ అంజలి తమిళ సినిమాల ద్వారా ఎక్కువగా ఫేమస్ అయ్యింది. తెలుగులో అంజలి నటించిన తొలి సినిమా ఫోటో. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్గా నిలవడంతో తెలుగులో పెద్దగా అవకాశాలు రాలేదు. దీంతో తమిళ ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడ సత్తా చాటింది. అంజలి నటనలో మెలకువలు బాగా తెలిసిన కథానాయకి. అయితే జీవితంలో ఆమెను బాధించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇప్పుడు రచయిత, నిర్మాతగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి అంజలిపై చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అంజలి అంటే వికసించిన మందార పువ్వు లాంటి అందం, సిరిమల్లె పువ్వు లాంటి సొగసు కలిగిన అమాయకత్వం, గులాబీ లాంటి కాస్త గడుసుదనం కలబోసిన పదహారణాల తెలుగింటి ఆడపడుచు అంజలి. తన కెరీర్ తొలినాళ్లలో టాలీవుడ్లో ప్రవేశించిన అదృష్టం దక్కలేదు. ఆపై తమిళ సినీ రంగంలో కరతు అనే తమిళ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకుంది. అక్కడ వరుస సినిమాలు చేస్తూ కోలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఆ తర్వాత తెలుగులో రీ ఎంట్రీ ఇచ్చింది. వెంకటేష్, బాలకృష్ణ వంటి సీనియర్ హీరోలతో నటించి తన పాపులారిటీని మరింత పెంచుకుంది. కెరీర్ పీక్ టైంలో ఉండగానే కుటుంబ గొడవలతో కొన్నేళ్లు సినిమాలకు దూరమైంది. అయితే ఆ సమయంలోనే తమిళ హీరో జైతో ప్రేమాయణం సాగించి వార్తల్లో నిలిచింది. వీరిద్దరూ కలిసి సహజీవనం కూడా చేశారనే వార్తలు వచ్చాయి. ఇక జైని అంజలి పెళ్లి చేసుకుంటుందనే సమయంలో అతనికి అంజలి షాక్ ఇచ్చింది. హీరో జైకు బ్రేకప్ చెప్పి అతని నుంచి విడిపోయింది. ఆ తర్వాత సినిమాలు నటించాలని తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ పెద్దగా అవకాశాలు దక్కలేదు. అయితే ఇటీవల తెలుగులో వరుస సినిమాల్లో నటిస్తుంది. బహిష్కరణ వెబ్ సిరీస్లో వేశ్య పాత్రలో కనిపించి మెప్పించింది. ఇక mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమాలో కూడా అంజలి కీలక పాత్రలో నటించింది. ఇదిలా ఉంటే అంజలి గురించి ఆ మధ్య ఓ రూమర్ తెగ వైరల్ అయింది. అంజలి త్వరలోనే ఓ నిర్మాతను పెళ్లి చేసుకోబోతుందనే వార్త నెట్టింట వైరల్ అయింది. ఇప్పటికే తన భార్యతో విడిపోయిన ఓ తెలుగు ప్రొడ్యూసర్ను పెళ్లి చేసుకోబోతుందని, ప్రొడ్యూసర్తో అంజలి పీకల్లోతు ప్రేమలో ఉందని, త్వరలో వీరిద్దరు పెళ్లితో ఒకటే అవడమే ఆలస్యం అన్నట్టుగా అనేక కథనాలు వైరల్ అయ్యాయి. ఆ నిర్మాత మరెవరో కాదు, కోన వెంకట్. ఆయన కథా రచయిత అనే విషయం అందరికీ తెలిసిందే. ఆయనే ప్రొడ్యూసర్గా మారి అంజలి హీరోయిన్గా గీతాంజలి అనే సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా చిత్రీకరణ సమయంలో కోన వెంకట్ అంజలికి కారు కూడా గిఫ్ట్గా ఇచ్చారు. దీంతో వీరిద్దరి రిలేషన్ గురించి ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున చర్చ సాగింది. తాజాగా ఈ ప్రచారంపై కోన వెంకట్ స్పందించారు. అంజలితో ప్రేమ, పెళ్లి, డేటింగ్ వంటి విషయాలపై వినిపిస్తున్న రూమర్స్, గాసిప్స్లో ఎలాంటి నిజం లేదని కోన వెంకట్ క్లారిటీ ఇచ్చారు. అంజలి వ్యక్తిగత జీవితం చాలా తక్కువ మందికి తెలుసని, తన బాల్యం సంతోషకరంగా గడవలేదని చెప్పారు. అంజలి పేరెంట్స్ దగ్గర కూడా ఎప్పుడూ లేదని, పిన్ని దగ్గరే పెరిగిందని, పైగా ఆ పిన్నే తనను ఎన్నో బాధలకు గురి చేసి మోసం చేసిందంటూ చెప్పారు. ఆ సమయంలో తాను ఆమెకు అండగా నిలిచానని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం కోన వెంకట్ చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి.